Hello friends, welcome to my channel. Friends, ఈ వీడియోలో నేను ఒక పూజ గురించి అయితే చెప్పాలనుకుంటున్నానండి. సో ఈ పూజ చేసిన అందరికీ కూడా చాలా మంచి రిజల్ట్స్ అయితే వస్తుంది. నేను ఆల్రెడీ చేశాను, నేను అనుకున్నవన్నీ నెరవేరాయండి. మీరు కూడా ఉద్యోగం గురించి కానీ, వ్యాపారం గురించి కానీ, లేదంటే మీ పిల్లల చదువుల కోసం కానీ, లేదంటే మీ ఇంట్లో ఎవరైనా వివాహం కోసం కానీ, లేదంటే మీ మీ ఇంట్లో ఆరోగ్యం కోసం కానీ, సో ఏదైనా కొత్తగా ఇల్లు కట్టుకోవాలన్నా, లేదంటే మీకు అప్పులు ఎక్కువగా ఉన్నా ఆ బాధలు తీరాలన్నా, సో ఈ పూజ అయితే చేస్తే మీకు మంచి రిజల్ట్స్ అయితే వస్తుందండి. సో నేను ఆ పూజ చేశాక సో నాకైతే నేను అనుకున్నవన్నీ నెరవేరాయి కాబట్టి నేనైతే ఈ వీడియో కొంతమందికి యూజ్ అవుతుందని చేస్తున్నాను. ఇష్టం లేకపోతే ఇప్పుడే స్కిప్ చేసేయండి. ఎందుకంటే ఈ పూజ చేసిన వాళ్ళకి అంతమందికి కూడా చాలా వరకు వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాయండి. ఇది చ చేయడం కూడా చాలా కష్టమైన పని ఏం కాదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. భక్తితో చేయడం ఇంపార్టెంట్ అండి. ఎంత పూజ ఎంత దినిగా చేసామనేది కాకుండా ఎంత భక్తితో చేసామనేదే ఇంపార్టెంట్ అండి. సో ఈ పూజ గురించి వీడియోలో కొన్ని డౌట్స్ చాలామందికి ఉంటాయి కదా, ఆ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. అలాగే ఈ పూజ ఎలా చేయాలో సింపుల్గా చెప్తాను, నేను ఎలా చేశానో కూడా చెప్తాను. ఈ పూజ చేసే వాళ్ళకి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. కొంతమందికి ఈ పూజ గురించి తెలిసే ఉంటుంది, కానీ కొన్ని డౌట్స్ అయితే ఉంటాయండి. ఆ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ అవుతాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ పూజ అవసరం లేదనుకుంటే ఇప్పుడే స్కిప్ చేసేయండి. ఫ్రెండ్స్, ఈ పూజ ఏంటంటే వెంకటేశ్వర స్వామి పూజ అండి. వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల పూజ అంటారు. సో ఇదైతే మనం ఏడు శనివారాలు చేయాల్సి ఉంటుందండి. సో మరి ఇది ఆడవాళ్ళైనా చేయొచ్చు, మగవాళ్ళైనా చేయొచ్చు, అలాగే పిల్లలైనా కూడా చేయొచ్చండి. ఎవరైనా చేయొచ్చు. కానీ చేసినప్పుడు కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుందండి. సో అవేంటంటే మనకి ఈ పూజ చేసేటప్పుడు నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా అని చాలామందికి డౌటు. అంటే మనకి ఈ ఏడు వారాలు కూడా పూర్తయిన వరకు మనం నాన్ వెజ్ తినకూడదా అనే డౌట్ అయితే చాలామందికి ఉంటుంది. అలా ఏం లేదండి. మీరు ఉండాలనుకుంటే ఏడు వారాలు కూడా కంప్లీట్ అయ్యే వరకు ఉండండి. లేదంటే మీరు శనివారం పూజ చేస్తారు కాబట్టి ఆ ఒక్కరోజు తినకుండా ఉన్నా సరిపోతుందండి. ఏడు వారాలు తినకుండా ఉండాల్సిన అవసరం లేదు. అంటే మిగతా వారాలు మీరు ఇంట్లో నాన్ వెజ్ అనేది వండుకోవచ్చు, కానీ శనివారం మాత్రం వండకూడదు, తినకూడదండి. సో మరి అలాగే శనివారం రోజు బ్రహ్మచర్యం కూడా పాటించాల్సి ఉంటు ఉంటుందండి. అలాగే మనకి శనివారం రోజు ఈ పూజ ఉదయం అయితే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఉదయం వీలు కాని వాళ్ళకి సాయంత్రం అయితే చేసుకోవచ్చు. ఈ పూజ చేసేటప్పుడు కొంతమంది ముడుపు కడతారండి, కొంతమంది కట్టరు. ముడుపు కట్టకుండా కూడా చేయొచ్చు, ముడుపు కట్టి కూడా చేయొచ్చు. నేనైతే ముడుపు కట్టే చేశానండి. సో మరి మనం ముడుపు కట్టే చేయాలని రూల్ ఏం లేదు, కానీ మీరు కొన్ని కోరికలతో ముడుపు కట్టుకొని ఆ ముడుపు ఏడు వారాలు కూడా ఈ పూజ చేసేటప్పుడు మనం ఈ పీఠంపై పెడితే మంచిదండి. తర్వాత మీరు ఆ రోజు పూజ అయిపోయిన తర్వాత ఆ ముడుపు అనేది మీ దేవుడు గుడిలో వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పెట్టుకోవాలి. అలాగే మీరు ఏడు వారా ఏడు వారాలు కూడా పూజ అయిపోయిన తర్వాత ముడుపు అనేది మరి ఎక్కడ మనం వెయ్యాలి అంటే మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో అయినా వేయొచ్చు, లేదంటే మీరు తిరుమల వెళ్ళి అయినా వేయొచ్చు. ఈ ఏడు వారాలు పూజ చేశాక తిరుమల వెళ్తే మంచిదండి. ఒకవేళ వెళ్ళడం అవ్వని వాళ్ళు మీ దగ్గరలో ఉన్న ఏదైనా గుడిలో వెంకటేశ్వర స్వామి గుడిలో మీరు హుండీలో ముడుపు అనేది మీరు వేయొచ్చు. అలాగే ఏడు వారాలు పూర్తయిన తర్వాత కొంతమంది ఇంట్లో కొంతమందికి భోజనం కూడా పెడతారండి. ఒకరికి కానీ, అలాగే ముగ్గురికి కానీ, ఏడుగురికి కానీ, తొమ్మిది మందికి కానీ ఇలా భోజనాలు కూడా పెడతారు. అవి కూడా పెట్టలేము అనుకున్న వాళ్ళు ఏదైనా వెంకటేశ్వర స్వామి గుడిలో అన్నదానంకి మీకు కలిగినంత అమౌంట్ అనేది ఇవ్వచ్చండి. అది ఐదు వందలైనా అవ్వచ్చు, లేదంటే మూడు వందలైనా, లేదంటే వెయ్యి రూపాయలైనా. సో మీకు ఎంత కలిగితే అంత అన్నదానంకి అయితే మీరు రాయించేవచ్చండి. ఇంట్లో మీరు వండి పెట్టి చేయలేకపోతే, అంటే భోజనం పెట్టకపోతే, భోజనం పెట్టాలని ఏమీ లేదండి. సో కొంతమంది అన్నీ కూడా పాటిస్తారు, కానీ సింపుల్గా ఎలా చేసినా కూడా భక్తితో చేస్తే మనకున్న కోరికలు నెరవేరుతాయండి. నేను ఎలా చేశానంటే శనివారం ఉదయమే నాలుగు లేదా ఐదు గంటల లోపు అయితే మనం నిద్ర లేచి, సో అప్పుడు మనం తలస్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని, అలాగే దేవుడి గదిలో కూడా మనం దీపారాధన చేసుకోవాలండి. శుభ్రం చేసుకున్న తర్వాత సో దీపారాధన చేసుకొని కిందన మనం ఇలా పీఠం అయితే పెట్టుకోవాలి. ఆ పీఠంపై ఒక పసుపు క్లాత్ అనేది వేసుకోవాలి, కొత్తది. సో కొత్తది ఫస్ట్ టైం వేసుకోండి. నెక్స్ట్ వీక్ నుంచి ఇది వాష్ చేసైనా వేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ కొత్త క్లాత్ అయినా తెచ్చి వేయొచ్చండి. పసుపు క్లాత్ అనేది మీరు వెయ్యాలి. అంటే ఫస్ట్ మనం పీఠంకి పసుపు రాసి బొట్టులు పెట్టి, కుంకుమ బొట్టులు పెట్టి, ముగ్గులు వేసి దానిపైన క్లాత్ అనేది వెయ్యాలి. ఈ పసుపు క్లాత్ వేసిన తర్వాత దానిపైన కొంచెం బియ్యం అయితే వెయ్యాలి. బియ్యం వేసి మనం వెంకటేశ్వర స్వామి ఫోటో అనేది పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి, పద్మావతి, లక్ష్మీదేవి కలిసి ఉన్న ఫోటో అయితే పెట్టుకోవాలండి. సో మనం ఇలా వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకున్న తర్వాత మనం పువ్వులతో అలంకరించుకొని, అలాగే తులసి కొమ్మలు అనేవి మనం తెచ్చుకొని పెట్టాలండి. ఇవి ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి తులసితో పూజ చేయడం చాలా మంచిది కాబట్టి. అలాగే మీరు పిండి ప్రమిదలు కూడా రెడీ చేసుకోవాలండి. సో మీకు పిండి ప్రమిదలు అనేవి బాగా రావాలంటే ఇరగకుండా మీరు తడి బియ్యం అనేది ఆడించుకోండి. ఆ పిండిని మీరు ఏడు వారాలకు సరిపడగా ఆడించుకోండి. ఆ పిండి అనేది మీరు కొంచెం ఆవు పాలును కొంచెం బెల్లం వేసి మీరు చపాతీ పిండిలా కలిపి ప్రమిదలు చేసుకోవాలి. అలాగే నువ్వుల నూనెతో కానీ అలాగే నెయ్యితో కానీ మనం ఈ పూజ అనేది చేసుకోవాలి. మీ దగ్గర నువ్వుల నూనె ఉంటే నువ్వుల నువ్వుల నూనెతోనే చేయడమే మంచిదండి. ఒకవేళ నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ లేకపోయినా కొబ్బరి నూనెతోనైనా ఈ పూజ చేయొచ్చు. సో నేనైతే నువ్వుల నూనెతోనే చేశానండి. మరి పిండి ప్రమిదలు ఏడు వారాలకి సరిపడా ఏడు ప్రమిదలు ప్రతి వారమైనా పెట్టుకోవచ్చు. లేదంటే ఒక వారం పూజకి ఒక ప్రమిద, రెండో వారం పూజకి రెండు ప్రమిదలు, పిండి ప్రమిదలు అలా పెట్టుకోవచ్చండి. మూడు వారాలకి మూడు ప్రమిదలు అలా పెట్టుకొని లాస్ట్ ఏడు వారాలకి ఏడు ప్రమిదలు అనేది పెట్టుకోవచ్చు. లేదంటే ఫస్ట్ వారం నుంచే ఏడు ప్రమిదలు ప్రతి వారం కూడా పెట్టుకోవచ్చండి. అలాగే విఘ్నేశ్వరుడి దగ్గర కూడా మనం ఒక ప్రమిదతో దీపం వెలిగించుకోవాలి. మన విఘ్నేశ్వరుడిని పసుపు ముద్దతో చేసి వెంకటేశ్వర స్వామి పక్కన పెట్టి పూజ చేయాలి ఫస్ట్ విఘ్నేశ్వర స్వా విఘ్నేశ్వరుడికి. సో తర్వాత అయితే ఈ పూజ అనేది చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనకి బుక్ షాపులో ఏడు శనివారాల వ్రతకథ బుక్ కూడా ఉంటుందండి. అందులో అయితే ఇంకా క్లియర్గా ఉంటాయి. కానీ మనం ఆ బుక్లో ఉన్నవన్నీ కూడా చేయలేము, కొన్ని చేయగలము. అలాగే మీరు నైవేద్యంగా ఇంపార్టెంట్ ఇక్కడ ఏమిటంటే ఏం పెట్టాలంటే వడపప్పు, బెల్లము, అలాగే చలిమిడి, నెక్స్ట్ మనం పానకం అనేది పెట్టుకోవాలి. కొబ్బరికాయ, అరటిపండు అనేది నైవేద్యం ఇంపార్టెంట్ అండి. మిగతా అన్నీ పెట్టినా పెట్టకపోయినా. అలాగే కొంతమంది నువ్వులు ఉండలు కూడా పెట్టుకుంటారు. అలాగే కొన్ని బ్లాక్ ద్రాక్ష పళ్ళు కూడా పెట్టుకుంటారు. ఇవన్నీ నేనేం పెట్టలేదండి. వడపప్పు, చలిమిడి, అలాగే పానకము, అరటిపళ్ళు, కొబ్బరికాయ మాత్రం పెట్టానండి. ఏడు అరటిపళ్ళు అలాగే ఏడు అగరబత్తులతో వెలిగించి ఇలాగే మనం ఏడు ఒత్తులతో ఈ పూజ చేస్తే చాలా మంచిదండి. సో మీరు ఏమి మేము ఇవన్నీ పెట్టలేము చేయలేము అనుకున్న వాళ్ళు అరటిపండు కొబ్బరికాయతోనైనా ఈ పూజ చేయొచ్చండి. ఏడు శనివారాల వ్రతకథ బుక్ ఉంటుందండి. అందులో మీరు చదవగలిగినన్ని చదివి, అలాగే ఈ పూజ వ్రతకథ అనేది ఉంటుంది. ఆ వ్రతకథ చదివి మిగతా అష్టోత్తరాలు అలాగే కొన్ని మనకి ఉంటాయి, సుప్రభాతం అవన్నీ కూడా బుక్లో ఉంటాయి. అవన్నీ మనం చదవలేము. మీరు ఈ పూజ అనేది మీరు కొన్ని అంటే వెంకట గోవిందనామాలు అలాగే వ్రతకథ ఇలాంటివన్నీ కూడా చదివి మీరు ఈ పూజ అనేది కంప్లీట్ చేసుకోండి. మిగతా బుక్లో ఉన్నవన్నీ చదవలేము కాబట్టి అవన్నీ కూడా మన మొబైల్లో ఉంటాయండి. మనకి చాలా వరకు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆన్ చేసేసి అలాగే మనకి వెంకటేశ్వర స్వామి దండకము ఇవన్నీ కూడా మొబైల్లో ఆన్ చేసేసి మీరు ఆ రోజు వింటే మంచిది. అలాగే నెక్స్ట్ మనకి ఈ పూజ చేసిన తర్వాత ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఉపవాసం ఉండాలా అంటే మనం ఆ రోజు సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ఆ రోజు నైట్కి భోజనం చేస్తే మంచిదండి. ఒకవేళ ఉపవాసం ఉండలేని వాళ్ళు అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళందరూ కూడా మార్నింగు పూజ చేసేటప్పుడు ఉపవాసం ఉండి తర్వాత మధ్యాహ్నంకి భోజనం చేసేయవచ్చండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఉండగలిగిన వాళ్ళు ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండండి. మళ్ళీ ఈవినింగ్ అన్నీ కూడా మనం ఇక్కడ ఉన్న ప్రమిదలు అన్నీ కూడా తీసేసి ఈవినింగ్ ఒక రెండు ప్రమిదల్లో దీపారాధన చేసి మామూలుగా చక్కెర లడ్డూలు పెట్టాలనుకుంటే పెట్టండి, లేదంటే ఒక అరటిపండు నైవేద్యంగా పెట్టైనా మీరు దండం పెట్టుకోండి. పీఠం అనేది కదిపి తర్వాత దీపం కొండెక్కిపోయిన తర్వాత మీరు ఆ రోజే నైటే మీరు ఈ పీఠం అన్నీ కూడా ఫోటో అన్నీ కూడా మీరు గుడిలో దేవుడి గుడిలో పెట్టుకోవచ్చండి. అలాగే ముడుపు మనం ఎలా కట్టాలి అంటే, సో మీరు ముడుపు కట్టాలనుకుంటే మాత్రం మీరు ఒక పసుపు క్లాత్ అనేది తీసుకోండి, లేదంటే ఒక వైట్ కర్చీఫ్ లాంటిది కొత్తది తీసుకొని దాన్ని పసుపు నీళ్ళలో ముంచి అది ఆరిన తర్వాత మనం ముడుపు కట్టేటప్పుడు ఇక్కడ ఈ పూజ పీఠం ఏర్పాటు చేసుకున్న తర్వాత మీరు ఈ పూజ పీఠం పైనే ముడుపు అనేది కట్టండి. మీరు ప్రమిదలు అవేవి పెట్టకుండా ఫస్ట్ వెంకటేశ్వర స్వామి ఫోటో అలంకరణ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ముడుపు అనేది అక్కడే కట్టండి. మీరు ఈ పీఠం మీద పసుపు క్లాత్ అనేది ఉంచి ఆ క్లాత్ పైన మీరు పసుపు, కుంకుమ, అలాగే కొన్ని అక్షింతలు, అలాగే ఒక తులసి చిన్న కొమ్మ, అలాగే మీకు ఎంత డబ్బులు కలిగితే అంత డబ్బులు, అంటే పదకొండు రూపాయలు కానీ, ఇరవై ఒక్క రూపాయలు కానీ, అలాగే నూట ఒక్క రూపాయి కానీ, నూట పదక పదహారు రూపాయలు కానీ, ఇలా మీకు మీ శక్తి కొలది ఎంత డబ్బులైనా సరే ఆ ముడుపులో వేసి వాటితో పాటు ఏడు ఎలాచీలు, అలాగే ఏడు నా లవంగాలు అందులో వెయ్యాలండి. అలాగే కొంచెం పచ్చకర్పూరం కూడా వేస్తే మంచిదండి. సో ఇది వేయకపోయినా ప్రాబ్లం లేదు. మిగతావన్నీ కూడా వేసి, అంటే మీరు ఇది వేస్తూ ఈ ముడుపు కట్టడానికి ఇవన్నీ వేస్తున్నప్పుడు ఎవరితో మాట్లాడకుండా ఓం నమో వెంకటేశాయ అని తలుచుకుంటూ దాన్ని మరి మీరు మీరు ఏమేమి కోరికలు కోరుకుంటున్నారో, అంటే మీరు ఏదైనా మీకు జాబ్ రావాలని కానీ, లేదంటే మీ ఇంట్లో ఏదైనా మంచి జరగాలని కానీ ఏదో ఒక కోరిక కోరుకుంటారు కదండి. ఇవన్నీ వేస్తూ మీరు అనుకున్న కోరిక మనం వెంకటేశ్వర స్వామితో చెప్పుకోవాలండి. చెప్పుకుంటూ ఈ ముడుపు అనేది మూడు మనం కట్టుకోవాలి. మూడు సార్లు అయితే ముడి వేసుకొని ఆ ముడుపుని మనం ఒక దేవుడి ప్లేట్లో, ఏదైనా ప్లేట్ ఉంటుంది కదండి దేవుడి గదిలో, ఆ ప్లేట్లో మీరు పెట్టి అక్షంతలు వేసి దండం పెట్టుకొని ఆ ప్లేటు మీ తలపై పెట్టుకొని నిల్చొని అక్కడ మీరు త్రీ టైమ్స్ అయితే తిరగండి ఓం నమో వెంకటేశాయ అని చెప్పుకుంటూ. సో మీరు ఏమైతే కోరుకున్నారో ఆ కోరికలన్నీ మనం చెప్పుకోవాలి. చెప్పుకొని అక్కడ మనం వెంకటేశ్వర స్వామి పూజ దగ్గర ముడుపు ఒక సైడ్కి పెట్టుకోవాలండి. మీరు అగరబత్తులు అవి పెట్టుకుంటారు కాబట్టి అవి ఆ ముడుపు పైన పడకుండా దూరంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని మనం ఈ పూజ అనేది కంప్లీట్ చేసుకోవాలి. పూజ అంటే మనం ఏం లేదండి, ఆ బుక్లో ఉన్నవి చదువుకుంటూ అక్షింతలు పువ్వులు వేస్తూ ఆ బుక్లో ఉన్న కథను కూడా చెప్పుకుంటూ ఆ పూజ కంప్లీట్ చేసుకోవాలి. తొందరగానే అయిపోతుంది, ఒక అరగంటలో. ఇవన్నీ రెడీ చేసుకోవడానికే కొంచెం టైం పడుతుందండి. ఇలా పూజ అయితే చేయండి, భక్తితో చేయండి. ఆ రోజంతా మనం వెంకటేశ్వర స్వామి భక్తిలో ఉండేటట్లు చేస్తే మనం అనుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయండి. నేనైతే రెండు కోరికలతో అయితే ఈ పూజ చేశానండి. ఫస్ట్ వీక్ చేసిన త్రీ డేస్కే ఒక కోరిక అయితే నెరవేరిపోయిందండి. టెన్ ఇయర్స్ నుంచి నేను అది అనుకుంటున్నాను, కానీ ఈ పూజ చేసిన త్రీ డేస్కే దానికి సంబంధించి రిజల్ట్ అనేది నాకు వెంటనే కనిపించిందండి. అలాగే ముడుపు కట్టిన ఇంకొక కోరిక కూడా ఇక ఈ పూజ నాలుగవ వారం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెరవేరిందండి. సో ఇలా నాకు నేను కోరుకున్న రెండు కోరికలు కూడా ఈ వెంకటేశ్వర స్వామి దయ వల్ల నెరవేరాయండి. అలాగే మీరు కూడా అనుకున్నవి నెరవేరాలంటే ఈ పూజ చేయండి. సో భక్తితో చేయండి. అలాగే ఆడవాళ్ళకి మధ్యలో డేట్స్ అవి ఉంటాయి కదండి, మరి అప్పుడు మనం ఎలా అంటే మీరు అప్పటికే ఒక రెండు మూడు వారాలు పూజ చేస్తారు కదండి. ఆ పూజ చేసిన తర్వాత మీరు మధ్యలో గ్యాప్ ఇస్తారు కదా, మళ్ళీ ఆ గ్యాప్ తర్వాత ఇంకో పూజ చేస్తారు కదా, నాలుగవ వారం కింద లెక్క పెట్టుకోవాలి. మధ్యలో గ్యాప్ ఇచ్చినా పర్వాలేదు, ఏడు వారాలు అయితే మనకి రెండు నెలలకు కానీ మూడు నెలలకు కానీ కంప్లీట్ చేసేయవచ్చండి. మరి మీరు ఈ ముడుపు అనేది వెంకటేశ్వర స్వామి గుడిలో ఎప్పటిలోగా వెయ్యాలంటే ఏడు శనివారాల పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు తిరుపతి వెళ్ళకపోతే మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో నెక్స్ట్ వీకే వేసేయండి. మనం ఒకవేళ తిరుపతి వెళ్తామనుకుంటే సిక్స్ మంత్స్ లేదంటే వన్ ఇయర్ లోపే తిరుపతి వెళ్ళి ఈ ముడుపు అనేది ఇచ్చేయాలి. వన్ ఇయర్ కన్నా ఎక్కువగా మన ఇంట్లో ఉంచుకోకూడదు ఆ ముడుపు. అలాగే కొంతమంది జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, మనం ఈ పూజ చేసిన తర్వాత మనం జాబ్కి అయితే వెళ్ళిపోవచ్చు. అంటే మార్నింగ్ ఈ పూజ చేసి మీరు మీ జాబ్కి అయితే వెళ్ళి ఈవినింగ్ వచ్చి మళ్ళీ స్నానం చేసి దీపారాధన అయితే చేసుకోవచ్చండి. చాలా మహిమగల పూజ అండి. సో నేను అనుకున్నవి వెంటనే నెరవేరాయండి, కాబట్టే మీకు మా యూజ్ అవుతుందని వీడియో అయితే చేశాను. సో మీరు చెయ్యాలనుకుంటే చేయండి. ఇంకా ఈ పూజ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను మీకు అన్నీ కూడా డౌట్స్ క్లియర్ చేస్తాను. మీరు ఏ కోరికతో పూజ చేస్తారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. సో తప్పకుండా నెరవేరుతుందని తీరని కోరికలతో మీరు పూజలు అయితే చేయకండి. ఎందుకంటే కొంతమంది తీరనివి ఉంటాయి. అంటే ఇప్పుడు చనిపోయిన వాళ్ళు బ్రతికి రావాలని పూజ చేస్తే వచ్చారు కదా, ఇలాంటి కోరికలతో కాకుండా మనకి జాబ్ రావాలని కానీ, మా పిల్లలు బాగా చదవాలని కానీ, లేదంటే మాకు అప్పులున్నాయి తీరాలని కానీ, లేదంటే మాకు హెల్త్ ప్రాబ్లం ఉంది మా హెల్త్ బాగుండాలని కానీ, ఇలాంటివి ఏమైనా ఉంటే, లేదంటే మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, ఇలాంటివి ఏవైనా ఉంటే మీరు అలాంటి కోరికలతో అయితే ఈ పూజ చేయండి. నాకైతే హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ అనేది కనిపించిందండి. అందుకే ఇది స్కీమ్స్ ఛానల్ అయినా కూడా కొంతమందికి ఇందులో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందని మాత్రమే ఈ వీడియో చేశానండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.